ఆ నిర్వహణ అంటే ఒక సారథి నిర్వర్తించవలసినటువంటి కర్మలు చేయడానికి ఆయన వెనకాడలేదు. ఇంకొకటి, ఆయన రాజు, ఆయన రాజకుమారుడు. అసలు ఆయన యశోదమ్మ తల్లి ఎంత అల్లారుముద్దుగా పెంచింది, అసలు కాలు కింద పెట్టనిచ్చిందా, ఎంత అపురూపంగా, ఎంత ప్రేమతో, ఎంత మమకారంతో పెంచింది. మరి అంత మమకారంతో అంత ప్రేమగా పెంచినటువంటి ఆ తల్లి శ్రీకృష్ణ పరమాత్మ సాందీప మహర్షి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఒక గురువు దగ్గర శిష్యుడు ఎలా నిర్వర్తించాలో అలా నిర్వర్తించాడు. ఒక శిష్యుడు ఎలా ప్రవర్తించాలో అలాంటి ప్రవర్తన కలిగి ఉన్నాడు. నేను దేవుణ్ణి, నేను ఈ ఆశ్రమంలో నేను ఎందుకు కింద ఎందుకు కూర్చోవాలా, నాకు చైర్ ఒకటి వేయండి అని అనలేదు. గురువు దగ్గర శిష్యులాగానే కూర్చున్నాడు. మిగతా శిష్యులందరూ ఆ యజ్ఞానికి కావలసినటువంటి సమిధలు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు తను కూడా సమిధలకు వెళ్ళాడు. మిగతా వాళ్ళందరూ ఎలా జీవించారో ఆహార పదార్థాలు కానీ అవన్నీ సేక సేకరించేటువంటి సందర్భంలో మిగతా శిష్యులందరూ ఎలాంటి జీవన క్రమాన్ని పాటించారో, ఎలాంటి ఆచరణ కలిగి ఉన్నారో పరమాత్మ కూడా వాళ్ళందరినీ ఫాలో అయ్యాడు. నేను దేవుణ్ణి, నేను ఇవన్నీ చేయనని అనలేదు. ఒక గురువు దగ్గర ఒక శిష్యుడు ఎలా ఉండాలో అలాగే జీవించాడు. మళ్ళీ ఒక సారథ్యం వహించినప్పుడు ఒక సారథి దగ్గర సారథిగా ఎలా ఉండాలో అలా ఉన్నాడు. ఇంకా హయ్యెస్ట్ ఏంటంటే ధర్మరాజు యాగం చేశారు. ధర్మరాజు యాగం చేస్తే అందరూ తలా ఒక పోస్ట్ తీసుకున్నారు. నేను అది చేస్తా ఇది చేస్తా అని తలా ఒకటి తీసుకున్నారు. పరమాత్మ కూడా నేను కూడా ఏదన్నా సేవ చేస్తా అన్నాడు. మీరు చేయడానికి ఏముంది లేండి అని అన్నాడు. కాదు కాదు, నేను ఒక పోస్ట్ తీసుకుంటా అన్నారు. మీరేం చేస్తారంటే నాకు నేనే సెలెక్ట్ చేసుకుంటా అని చెప్పి ఈ యొక్క యాగానికి వచ్చేటువంటి అతిథులు ఎవరైతే ఉన్నారో, ఋషులు, యోగులు, జ్ఞానులు, సద్గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క నేను ఆహ్వానించేటువంటి డ్యూటీ నేను తీసుకుంటా అన్నాడు. ఎవరైతే ఆ యాగానికి వచ్చారో ఆ వచ్చినటువంటి ఋషులందరికీ పాదాలు కడిగి, తానే దేవుడయ్యుండి కూడా ఆ యాగానికి వచ్చేటువంటి ఋషులు, గురువులు, యోగులు, జ్ఞానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పాదాలు కడిగి వాళ్ళను సాదరంగా ఆ యొక్క యాగ కార్యక్రమానికి ఆహ్వానించాడు. అంటే ఏంటి అర్థం? నిజంగా ఇప్పుడు రోజుల్లో నాలుగు డబ్బులు సంపాదించిన ఆయనే కుర్చీలో నుంచి దిగట్లా, కుర్చీలో నుంచి దిగట్లా, పైకి అటు ఇటు చూస్తున్నారు. అంటే ఏంటి అర్థం? పాటించట్లేదు. తను పాటించకపోతే తన వెనక వచ్చేవాడు ఎలా ఫాలో అవుతారు? అంటే ఏంటర్థం? ఒక సాధకుడు భగవద్గీత చదివినప్పుడు, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క హిస్టరీ మనం రిపీట్ చేసినప్పుడు, హిస్టరీ మనం ఫాలో అయినప్పుడు ఒక సాధకుడి ఒక జ్ఞానం కలగాలి. పరమాత్మని ఇన్స్పిరేషన్గా తీసుకున్నటువంటి వాడు బాగుపడాలి తప్ప బ్యాక్ అవ్వకూడదు, వెనక్కి వెళ్ళకూడదు. అది కాన్సెప్ట్. ఎద్యదాతరది శ్రేష్ట తత్త దేవీ తరుజన సయత్ ప్రమాణం కృతే లోకస్తదనువర్తతే. ఈ లోకంలో పరమాత్మను అనుసరించేటువంటి వాడు, పరమాత్మను ఫాలో అయ్యేటువంటి వాడు సక్సెస్ అవుతాడు తప్ప ఫెయిల్యూర్ అనేటువంటి వాడు కాడు. ఇప్పుడు మనం భగవద్గీత మనం చదివినప్పుడు ఏం చేయాలి?
మనం కూడా ఫాలో అవ్వాలి. భగవద్గీతలో పరమాత్మ చెప్పినటువంటి నియమాలు మనం కూడా ఫాలో అయినప్పుడు ఏమవుతుంది? మన ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు మనల్ని ఫాలో అవుతారు. ఎవరు ఫాలో అవ్వాలా? ఇంటి కర్త, పెద్దవాడు ఫాలో అవ్వాలి. ఇక్కడ పెద్దవాడు చెప్పారు, ఇక్కడ పెద్దవారిని గురించి చెప్పారన్నమాట. అంటే లోకానికి రాజు ఎవరైతే ఉన్నారో, రాజు ఏది పాటిస్తే రాజ్యంలో ఉన్న ప్రజలు అలా పాటిస్తారు. ఒక గ్రామంలో ఉండేటువంటి పెద్ద ఏది ఫాలో అయితే ఆ గ్రామస్తులు ఫాలో అవుతారు. అలాగే ఒక ఇంటి యజమాని ఏది చేస్తే ఆ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు, కుటుంబ సభ్యులందరూ కూడా అలాగే పాటిస్తారు. అందుకే సత్కర్మానుష్ఠానాన్ని విడిచిపెట్టొద్దు అని చెప్పి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ నొక్కి వక్కాణించినది. ఎంత జ్ఞానాన్ని సముపార్జించుకున్నప్పటికీ కూడా సత్కర్మాచరణ చేయవలసిందే. కాకపోతే అంతకుముందు జ్ఞానం లేకుండా చేసి ఉండొచ్చు, ఇప్పుడు జ్ఞానంతో కూడి చెయ్యి, జ్ఞానంతో చెయ్యి. ఎందుకంటే జ్ఞానంతో కూడి చేస్తే ఇంకా గొప్ప ఆనందం కలుగుతుంది. జ్ఞానంతో కలి జ్ఞానం కలిగిందనుకో అద్భుతంగా ఉంటుంది, ఇంకా గొప్పదైన ఆనందం ప్రాప్తిస్తుంది. గురుగీతలో ఒక మాట చెప్తారు, జపస్తపో వ్రతం తీర్థం యజ్ఞోదానం తథైవ చ గురుతత్వం అవిజ్ఞాయ సర్వం వ్యర్థం భవేత్ ప్రియ అన్నారు. జపస్తపో వ్రతం తీర్థం యజ్ఞోదానం తథైవ చ, జపము తపము వ్రతము తీర్థాటనము ఇవన్నీ కూడా, ఇలాంటి సత్కర్మలన్నీ కూడా గురువు యొక్క తత్వాన్ని, తత్వజ్ఞానాన్ని, ఆత్మతత్వాన్ని అనుభూతమనర్చుకున్నటువంటి వాళ్ళు చేస్తే అద్భుతంగా ఉంటుందని చెప్పారు. ఎందుకు అద్భుతంగా ఉంటుంది అంటే అందులో చెప్పబడినటువంటి తత్వం బోధపడుతుంది. ఆ తత్వం బోధపడినప్పుడు ఆనందం ఎక్కువగా ఉంటుంది. అంటే ఏది ఎందుకు చేస్తున్నాడు అనేటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి అవగాహనతో చేయగలుగుతాడు. మరి అవగాహన లేకుండా చేశాడు అనుకోండి, అదొక రకంగా ఉంటుంది. అవగాహన లేకుండా చేసినప్పుడు క్యాజువల్గా చేస్తాడు, అవగాహన కలిగినప్పుడు ఆనందంగా చేయగలుగుతాడు, ఇష్టంతో చేయగలుగుతాడు. అంటే మనం అది ఎందుకు చేస్తున్నాము అనేటువంటి ఒక అర్థాన్ని తెలుసుకొని చేసినప్పుడు ఇంకా ఆనందంగా చేయగలుగుతాడు, ఇష్టం ఎక్కువ పెరుగుద్ది. మామూలుగా ఆయన ప్రతి శుక్రవారం శుక్రవారం లలితా సహస్రనామాలు పారాయణం చేస్తున్నారు. వాళ్ళ ఇంట్లో అందరూ లలితా సహస్రనామాలు పారాయణం చేస్తున్నారు. అయితే ఎవరో చెప్పారనమాట, లలితా సహస్రనామాలు పారాయణం చేస్తే ఎన్ని ప్రయోజనాలు ఉంటాయో ఆ లిస్టు పెట్టారు. ముప్పై రెండు ప్రయోజనాలు చెప్పారంట. లలితా సహస్రనామాలు పారాయణం చేస్తే ముప్పై రెండు ప్రయోజనాలు కలుగుతాయని వాట్సాప్లో లిస్ట్ పెట్టారంట. వీళ్ళకి ఇప్పటివరకు తెలియదండి అన్ని ప్రయోజనాలు ఉంటాయని. ఎవరో చెప్పారు లలిత చదివితే మంచిదని చెప్పారు, వీళ్ళు చదువుతున్నారు. ఇప్పుడు ఆ వాట్సాప్లో ఆ లిస్టు చూసిన తర్వాత వెంటనే ప్రింట్అవుట్ తీసి గోడ కంటించారు. ఆ ప్రయోజనాలన్నీ చూశారనమాట. ఏమేం ప్రయోజనాలు కలుగుతాయో చూశారు, హెల్త్, వెల్త్ అన్ని రకరకాల ప్రయోజనాలు చెప్పారు. ఇప్పుడు ఎలా చదువుతారు?
అసలు ప్రయోజనాలు తెలియనప్పుడే కాన్సన్ట్రేట్గా చదివారు. ఇప్పుడు ఇక ప్రయోజనాలు తెలిసిన తర్వాత ఆగుతారా? ఇంకా కాన్సన్ట్రేషన్గా, ఇంకా కాన్సన్ట్రే ఇంతకుముందు లలిత చదివేప్పుడు ఫోన్ వస్తే పారాయణం ఆపి ఫోన్ మాట్లాడేవాళ్ళు, మళ్ళీ ఫోన్ అయిపోయాక పారాయణం స్టార్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని పారాయణం చేస్తున్నారు. ఎందుకు?
థర్టీ టూ ప్రయో అదే
ఆ ప్రయోజనాలు తెలిసినాయి కాబట్టి ఇంకా అవేర్నెస్ తోటి, ఇంకా ఏకాగ్రతతోటి, అంటే తన వాళ్ళు పెట్టాల్సిన ఎఫర్ట్ అంతా పెట్టి చేస్తున్నారనమాట. మిస్టేక్ ఎక్కడా జరగకూడదు, ఎక్కడా మిస్టేక్ జరగకూడదు అని అర్థం. అంటే ప్రయోజనం తెలుసుకొని చేసిన దానికి తెలియకుండా చేసిన దానికి వేరియేషన్ ఉంటుంది. ఆ ప్రయోజనాన్ని తెలుసుకున్నప్పుడు ఆనందంతో చేస్తారు, ఇష్టంతో చేస్తారు. అప్పుడు ఎంతమంది ఎన్నన్నా పట్టించుకోరు. మీకేమైనా పిచ్చి పట్టిందారా అంటారు. పక్కింటోడు వచ్చి మీకేమైనా పిచ్చి పట్టింది అంటారు. అవును, మాకు పిచ్చి పట్టింది, మాకు పిచ్చి పట్టింది. పిచ్చి పట్టింది అనేవాడు కూడా గొప్పవాడు. అర్థమైందా? వేదాంతంలో ఎక్కువ పండిపోయినటువంటి వాళ్ళనే అలా అంటారు, పిచ్చి పట్టింది అంటారు అనమాట. వీళ్ళకి పిచ్చి పట్టింది, అమ్మవారి పిచ్చి పట్టింది. వీళ్ళకి ఏ పిచ్చి పట్టింది? అమ్మవారి పిచ్చి పట్టింది. పట్టాలి, పిచ్చి పట్టాలి. అర్థమైందా? రామకృష్ణ పరమహంస ఒక మాట అంటారన్నమాట. ఏమన్నారంటే, ఈ లోకమంతా పిచ్చి హాస్పిటల్, ఈ లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ పిచ్చి వాళ్ళు అని. ఈ లోకమంతా ఒక పిచ్చి హాస్పిటల్ అయితే ఈ లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పిచ్చి వాళ్ళు అని, మెంటల్ మెంటల్ వాళ్ళే, మెంటల్ హాస్పిటల్ ఇది అనుకుంటే వీళ్ళందరూ మెంటల్ వాళ్ళు. అదేంటి స్వామి ఇంత జ్ఞానం కలిగినటువంటి మహాత్ములు మీరు అలా అంటాం ఏంటి అని అన్నారు. అవునయ్యా, అందరు పిచ్చి వాళ్ళేనయ్యా అన్నారు. స్వామి మీరు అలా అనకూడదు. నిజమేనయ్యా నేను చెప్పేది. ఒకళ్ళకి ధనం పిచ్చి, ఒకడికి అంటే రకరకాల పిచ్చిలు ఉన్నాయి, అందరికీ ఒకే రకం కాదు. ఒకడికి బంగారం పిచ్చి, ఒకడికి పొలాల పిచ్చి, ఒకళ్ళకి తిండి పిచ్చి. ఎవరికి పిచ్చి వాళ్ళకే. నాకు అమ్మవారంటే పిచ్చి, నేను ఒక పిచ్చోడినే. నాకు కాళికాదేవి అంటే పిచ్చి. వాళ్ళకి రకరకాల పిచ్చులు ఉన్నాయి, అందరం పిచ్చోళ్ళమే. కాకపోతే ఆ పిచ్చి కంటే ఈ పిచ్చి బెస్ట్, అంతే కదా. అంటే మన ప్రవర్తన పక్కన వాళ్ళకి అలా అనిపించచ్చు, వీళ్ళకి పిచ్చి పట్టిందనని అనొచ్చు. ఇప్పుడు అన్వేష్ లాంటి వాళ్ళు భగవద్గీత చదువుతున్నారనుకోండి, ఎవరైనా చూసారనుకోండి, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చూసారనుకోండి, ఏమంటారు? ఈ వయసులో భగవద్గీత నీకు పిచ్చి పట్టిందా, ఎవరైనా నీకు చెప్పింది భగవద్గీత చదవని అంటారా అనరా? ఈ చిన్నమ్మాయి మా వేదశ్రీ లాంటి వాళ్ళు భగవద్గీత చదివారనుకోండి, పిచ్చి పట్టిందా అంటారు. ఎందుకంటే భగవద్గీత అంటే సిక్స్టీ ప్లస్ అనుకున్నారు అందరూ. భగవద్గీత అంటే సిక్స్టీ ప్లస్. రెండోది భగవద్గీత అక్కడ వింటాం, ఇంట్లో వినం కదా. శుభం జరిగే ఇంట్లో భగవద్గీత వినరు కదా. భగవద్గీత ఇప్పుడు అక్కడిన్న అలవాటు కాబట్టి భగవద్గీత చదవకూడదని వాళ్ళ కాన్సెప్ట్. ఎందుకంటే పెళ్ళిలో భగవద్గీత పెట్టేవాళ్ళు ఉన్నారా? ఎక్కడైనా కానీ పెళ్ళిళ్ళలో భగవద్గీత పెట్టే పరిస్థితి లేదు ఇప్పుడు. ఎందుకు లేదు పరిస్థితి అంటే పెడితే వాళ్ళు వేరే విధంగా అర్థం చేసుకుంటున్నారు అన్న. కానమ్మా ఎవరికన్నా పెళ్ళి అయితే చాలామంది డబ్బులు ఇస్తూ ఉంటారు కదా, డబ్బులు కాకుండా వేరే వేరే గిఫ్ట్లు కాకుండా భగవద్గీత గిఫ్ట్గా ఇవ్వండి.
మేమేం చేసుకోమంటారండి చదవనట్టు.
లేదమ్మా, ఇస్తే వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారమ్మా, తర్వాత వాళ్ళకి ఎప్పుడో ఒకసారి రియలైజ్ అవుతారు. ఎప్పుడో భార్య తిట్టకుండా ఉండదు, ఎప్పుడో భర్త తిట్టకుండా <laughs> ఉంటాడు, ఎప్పుడో వాళ్ళకి డిస్టర్బెన్స్ రాకుండా ఉండదు. పొద్దుపోనప్పుడు, కరెంటు లేనప్పుడు, వైఫై లేనప్పుడు భగవద్గీత తీస్తారు. రోజు తీరు, రోజు తీరు కానీ సందర్భం అనేటువంటిది వస్తమ్మా. మనం మంచి మనసుతో ఇస్తే వాళ్ళు ఎప్పుడో ఒకసారి తీస్తారు. ఎందుకంటే అమ్మ ఇంట్లో ఉందనుకోమ్మ, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎప్పుడో ఒకసారి అయితే అసలు ఏముందో చూద్దాం, అసలు ఏముందో చూద్దాం, అందులో ఏముందో చూద్దామని అలా ఒక్కసారైనా తొంగి చూసే అవకాశం ఉంటుంది. అలా చూస్తే చాలు. అలా చూ భగవద్గీత ఇంట్లో ఉంటే ప్రయోజనం అన్నది అలాంటి వాళ్ళకు, అంతేగాని రోజు చదవద్దని కాదు. ఎలాంటి వాళ్ళకంటే అస్సలు ఇష్టం లేనటువంటి వాళ్ళకి భగవద్గీత చూస్తే ఒకరోజు కాకపోతే ఒక్కరోజైనా కానీ తెలుసుకోలేకపోతారా, చూడలేకపోతారా అనే ఉద్దేశం. చిన్న ఎగ్జాంపుల్ చేసి కంక్లూషన్ అమ్మా. ఇట్లే గిఫ్ట్ ఇచ్చారంట భగవద్గీత, ఒకళ్ళు గిఫ్ట్ ఇచ్చారనమాట. గిఫ్ట్ ఇస్తే ఆయన వాళ్ళ అబ్బాయి ఏం చేసిండంటే, నాన్న నాన్న భగవద్గీత నాకు ఇచ్చారు, ఇది నాకెందుకు, మీకే ఉపయోగపడదని చెప్పి తండ్రికి ఇచ్చిండు. ఓకే నాన్న సంతోషం, ఎట్లయితే నీకు వచ్చి నీకు ఇచ్చినటువంటి గిఫ్ట్ నాకు ఇచ్చిను, చాలా సంతోషం అని భగవద్గీత తీసుకున్నాడు. అయితే ఆయన రోజు ప్రొద్దుటే మరి భగవద్గీత ఇచ్చారు కదా, రోజు ప్రొద్దుటే స్నానం చేసి కూర్చొని భగవద్గీత చదవటం మొదలుపెట్టిండు. ఈయనకి ఇష్టం అనమాట తండ్రికి. ఆ చదివేప్పుడు ఆ కొడుకుని కోడల్ని కో కొడుకులు కోడళ్ళు వాళ్ళని పిలిచేవాడు, మనవడు మనవరాలను పిలిచేవాడు, భార్యను పిలిచేవాడు. అయితే ఒక రోజు వచ్చారు, రెండో రోజు వచ్చారు, మూడో రోజు కొడుకు గైరాదురు, నాలుగో రోజు ఇంకో కొడుకు గైరాదురు, ఐదో రోజు కోడలు గైరాదురు, ఆరో రోజు ఎనిమిదో రోజు భార్య కూడా రావట్లేదు, ఇక ఒక్కడే మిగిలిపోయిండు. రోజు లేవంగ వాళ్ళని రమ్మని బతిమిలాడట్లేదు, ఈయన రమ్మని బతిమిలాడట్లేదు, కానీ వాళ్ళు రావట్లేదు, అట్నుంచే వెళ్తున్నారు. ఆయన నట్టింట్లో కూర్చొని చదివేవాడు. ఇప్పుడు భగవద్గీత ఇక్కడ పెట్టుకొని కోటేశ్వరరావుని రోజు చదువుతున్నాం కొమ్మ, వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు చూస్తారో చూడరా. పోలే పద్మక్కే చదువుతుంది అనుకోమ్మ, కుర్చీ వేసుకొని భగవద్గీత పెట్టుకొని రోజు చదువుతుంది అనుకో, కృష్ణశ్రీ వెళ్తా వస్తా వెళ్తా వస్తా అనుకుంటుందా, మా నాని భగవద్గీత చదువుతుంది అనుకుంటుందా అనుకోదా?
అలా ఆయన రోజు చదువుతున్నాడు. కొడుకులు కోడళ్ళు అందరూ తిరుగుతున్నారు అన్నమాట, ఆయన చూస్తూ ఉన్నారు. కానీ విన్ ఎప్పుడో ఒక మాట వింటూనే ఉన్నారు, ఎప్పుడో ఒక మాట వింటూనే ఉన్నారు, కానీ కాన్సన్ట్రేట్గా అబ్జర్వ్ చేయట్లేదు. వీళ్ళ వాళ్ళందరికీ తెలుసు వాళ్ళ నాన్నగారు చేసే పని మంచి పనే అని అందరికీ తెలుసు. భగవద్గీత చదవడం మంచిదేనా కాదా? నాన్నగారు మంచి పనే చేస్తున్నారు, కానీ వినటానికి మాకు కుదరట్లేదు, వినటానికి మాకు కుదరట్లేదు. ఇలా అయిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత తండ్రి గతించాడు. తండ్రి గతించిన తర్వాత పిల్లవాడు బాధలో ఉన్నాడు. అప్పుడు వాళ్ళ నాన్న రోజు భగవద్గీత చదివేది గుర్తుకొచ్చింది. రోజు అదే కదా, లేవగానే తండ్రి నట్టింట్లో భగవద్గీతకు పట్టుకొని కూర్చోవడం ఆయనకు మర్చిపోలేకపోతున్నాడు అనమాట. అలా మొత్తం కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఒకరోజు రియలైజ్ అయింది, అసలు రోజు మా నాన్నగారు భగవద్గీత ఎందుకు చదివారు, అసలు భగవద్గీతలో ఏముంది? ఎందుకంటే ఎప్పుడూ అంత కాన్సన్ట్రేట్గా ఏది పని అంత ఎక్కువ చేయలేదనమాట. భగవద్గీతకి ఇచ్చినంత ప్రియారిటీ ఇంక దేనికి ఇవ్వలేదనమాట. ఎందు ఏదో ఒక గొప్ప విషయం అందులో ఉండే ఉంటుంది, అందుకే నాన్నగారు అంత ప్రియారిటీ ఇచ్చారని చెప్పి ఆయన రోజు స్నానం చేసి వచ్చి కూర్చోవటం మొదలుపెట్టిండు. కొడుకు రోజు చదువుతున్నాడు. అలా చదవంగా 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 కొన్ని రోజులు చదివిన తర్వాత భగవద్గీతలో చెప్పబడినటువంటి జ్ఞానం వంటబట్టి ఆ రోజు అనుకున్నాడు. ఆ రోజు భగవంతుడికి భగవద్గీతకి వాళ్ళ తండ్రి గారికి నమస్కారం చేసిండు. అంటే మనం సత్కర్మాచరణ చేసినప్పుడు అదే యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవి తరోజన సయత్ ప్రమాణం కురితే లోకస్థదనువర్తతే అని చెప్తే, పెద్దవాళ్ళు ఏది ఫాలో అయితే నెక్స్ట్ జనరేషన్ తర్వాత వచ్చే వాళ్ళందరూ వాళ్ళని ఫాలో అవుతారు. చాలామంది అంటారు, నేను చెప్తున్నాగా నువ్వు చెయ్యి, నేను చెప్తున్నాగా నువ్వు చెయ్యి అంటే చెప్పితే ఎవరు చేయరు, చెప్పితే చేయరు. మనం చేస్తే చూసి నేర్చుకుంటారు. మా నాన్నగారు ఉన్నారు, మాకు లోకంలో వాళ్ళందరికీ అన్నీ చెప్తుంటారు, మాకు ప్రత్యేకించి కూర్చొని ఇది చెయ్యి అది చెయ్యని మాకు ఎప్పుడు ఏ నిర్దేశం చెప్పలేదు. అందరికీ చెప్తుంటే విన్నాం, కానీ మేము ఏం చేసాం, వారు ఏం చేసేవాళ్ళు అవన్నీ గమనించేవాళ్ళం, చూసి నేర్చుకున్నాం. మేము దగ్గరున్నాం కాబట్టి వారి యొక్క ఆలోచన విధానం ఎలా ఉండేది, వారు ఎవరితో ఎలా జీవిస్తున్నారు, ఎలాంటి సందర్భంలో ఎలాంటి డిసిషన్స్ తీసుకుంటున్నారు, ఇవన్నీ గుర్తించును. మేము ఇప్పుడు మేము చెప్పడం కాదు, మేము ఫాలో అవటమే. మా నాన్నగారు ఎలా జీవించారో మేము అలా చేస్తున్నాం. తర్వాత మా పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు, చూసి నేర్చుకుంటారు. మనం చెప్తున్నా అని రూల్గా చెప్పటం కాదు, చెప్పిన దానికంటే చేసిన దానికి ఎక్కువ ప్రయోజనం. మనం చేస్తూ ఉంటే పిల్లలకి ఏం చెప్పక్కల, పిల్లలకి చెప్పక్కల, వాళ్ళు నేర్చేసుకుంటారు. మనం రూల్గా ఖచ్చితంగా ఒక డిసిప్లిన్ రావాలా, ఒక క్రమశిక్షణ రావాలని కర్ర తీసుకొని కూర్చుంటే వాళ్ళు మారరు. మనం మారాలి. ప్రొద్దుటే లేవంగలోనే టీవీ పెట్టుకొని న్యూస్ చూస్తూ ఉంటే పిల్లవాళ్ళు వేసి భగవద్గీత ఎలా చదువుతాడు?
ఏ నువ్వు చదువుకోరా, నువ్వు ధ్యానం చేయి, నువ్వు పూజ చేయి, నేను టీవీ పెట్టుకొని చూస్తుంటాడు. వాడు అలా ఏ నేర్చుకుంటాడు? వాడు లేవగానే రిమోట్ పట్టుకొని కూర్చుంటాడు రెండు రోజులు అయిన తర్వాత. ఇప్పుడంటే వాడు నా చేతిలో ఉంది. అంటే అమ్మా మనం ఏది చేస్తే పిల్లలు అదే చేస్తారు. అర్థమైందమ్మా? మనం చేసేది ఒకటి వాళ్ళకొకటి చెప్పినామనుకోమ్మా, వాళ్ళు లోపల ఫిక్స్ అవుతారు. అర్థమైందా? వాళ్ళకి ఏదైనా నేర్పాలి అనుకుంటే మనం ఆచరించాలి. చాలామంది అంటారు మేము మహాజ్ఞానును, మాకు అవసరం లేదు. నీకు అవసరం లేకపోవచ్చు, నీ వెనక ఉన్నటువంటి వాళ్ళకు అవసరం అది. కాబట్టి మనందరం కూడా మన వెనకాల ఉన్నటువంటి వాళ్ళను కూడా దృష్టిలో ఉంచుకొని అడుగులు వేయాలి. మన కోసం కాదు మనం చేసేది, మన కోసం కాదు, మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళను కూడా ప్రభావవంతం చేయటం కోసం, వాళ్ళల్లో కూడా మార్పు తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో మనం నడుచుకోవాలి. శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడే వచ్చినటువంటి ఋషులకి వాళ్ళందరికీ పాదాలు కడిగాడంటే ఏమి నేర్చుకోవాలి మనం? ఒక గురువుగారి దగ్గరకు వెళ్ళినప్పుడు, ఒక యోగి దగ్గరకు వెళ్ళి, ఒక మహర్షి దగ్గరకు వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తించాలో చూసి నేర్చుకోవద్దు అమ్మ? శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడే గుర్రానికి గుగ్గీలు వండి పెట్టాడంటే మనం మనకిచ్చినటువంటి టాస్క్ ఎంత పర్ఫెక్ట్గా చేయాలి అంటే, మనకు ఏది ఇస్తే అది పర్ఫెక్ట్గా చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ తోటి చేయాలి. అంతేగాని వాళ్ళు చూస్తే ఏమనుకుంటారో, వీళ్ళు చూస్తే ఏమనుకుంటారో, నేను ఇది చేస్తే ఏం బాగుంటుందా, నా లెవెల్కి సరిపోయిద్దో లేదో అని అనుకోలే పరమాత్మ. మరి మనం పరమాత్మే అనుకోకపోతే మనం ఎందుకమ్మా అనుకోవటం? అమ్మ సేవ చేసేటువంటి సందర్భంలో ఎప్పుడు ఎక్కడా ఫీల్ అవ్వకూడదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్పి కంక్లూషన్. మనకు మీరు సబర్మతి ఆశ్రమం గాంధీ గారు నిర్వహించేవారు. ఒకసారి అక్కడికి ఒక ఆయన వచ్చారనమాట. వచ్చి, అయ్యయ్య మీ ఆశ్రమంలో మేము ఏమైనా సేవ చేసే అవకాశం ఉంటే ఇవ్వండి, నేను కూడా సేవ చేస్తా అన్నాడు. సేవ చేస్తా అంటే ఒప్పుకుంటారా ఒప్పుకోరా ఎవరైనా కానీ? ఒప్పుకుంటారు కదా. లేదన్నారు. అక్కడ రిక్వెస్ట్ చేయాలా, సేవ చేయాలంటే ఎవరికి పడితే వాళ్ళకు సేవ చేసే అవకాశం ఇవ్వరన్నమాట. ఎలిజిబుల్ క్యాండిడేట్స్కే అవకాశం అనమాట అక్కడ గాంధీ గారి ఆశ్రమంలో. ఆయన నేను సేవ చేస్తా అంటే ఆయనకి ఎలాంటి సేవ ఇచ్చారో తెలుసా? వచ్చిన ఆయనకి కుష్టు వ్యాధి పేషెంట్ ఉంటారు కదా, కుష్టు వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు యూస్ చేసేటువంటి వాష్రూమ్స్ కడిగేటువంటి సేవ ఇచ్చారు ఆయనకి. మామూలుగా చేస్తారా? నేను పూజా మందిరం కాడుంటా, నేను కిచెన్లో ఉంటా, నేను హాల్లో ఉంటా, లేదు. కుష్టు వ్యాధి పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యూస్ చేసినటువంటి బాత్రూమ్స్ కడిగే సేవ ఒకటి ఉంది, చేస్తే చేయాలి లేకపోతే లేదన్నారు. అయ్యా మీ ఆశ్రమంలో సేవ చేసే అవకాశమే నా భాగ్యంగా భావిస్తున్నా, ఏది ఇస్తే అది చేస్తా అని చెప్పి ఆ సేవ చేసిండు ఆయన. ఆ సేవ చేసిండు. ఎవరో తెలుసా సేవ చేసింది? బాబు రాజేంద్ర ప్రసాద్. మన దేశానికి రాష్ట్రపతి అయ్యాడు ఆయన.
అదే నేను ఇంత చదువు చదువుకున్నా నేను బాత్రూమ్ కడుగుతున్నాను అనలేదు. అంటే ఇచ్చిన సేవను పర్ఫెక్ట్గా చేయగలగాల, ఇచ్చిన సేవను పర్ఫెక్ట్గా చేయాలన్నమాట. అంటే అంకిత భావంతో చేయగలగాల. అలా అంకిత భావంతో చేయటం నేర్చుకో, అదే ధర్మంగా జీవించడం. నీకు ఇచ్చిన టాస్క్ నువ్వు కంప్లీట్ చేయాలి. పరమాత్మని ఫాలో, భగవద్గీతను ఫాలో అవ్వటం అంటే ఏంటి? భగవద్గీతలో పరమాత్మ ఏ సందర్భంలో ఎలా వ్యవహరించారో అలా మనం వ్యవహరించగలగాల. వారు చెప్పింది చెప్పినట్లుగా మనం ఫాలో అవ్వాలి. అలా ఫాలో అయినప్పుడు మనకి భగవద్గీతను చదివిన వాళ్ళం అవుతాం. భగవద్గీతను ఉత్తగా చదవటం అంటే ఆడియో పెట్టుకుని గంగాధర శాస్త్రి గారు చదివినటువంటి ఆడియో చెవులతో విన్నంత మాత్రాన మనకేమీ ఉపయోగం లేదు. మనం ఆచరించినప్పుడు మాత్రమే ఆ ప్రయోజనం అనేటువంటిది మనకి ఉంటుంది. కాబట్టి అలా జీవించే ప్రయత్నం చేద్దాం.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి.
దయతల సద్గురు ప్రభు మహారాజుకు.
అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.